అక్కినేని ఫ్యామిలీ ఫామ్లో ఉన్న హీరో యువ సామ్రాట్ Naga Chaitanya. మరోవైపు నాగ్ సంక్రాంతికి హిట్ కొట్టినా అది ఫ్యాన్స్ ఆకలి తీర్చిన స్థాయి కాదు. అందుకే చై తండేల్పై ఫ్యాన్స్ ఆశలు గట్టిగా ఉన్నాయి. అందుకే తగ్గట్టే మార్కెట్ కూడా మంచిగా జరుగుతుందట. Naga Chaitanya ప్రస్తుతం తను చేస్తున్న thandel సినిమా మీద సూపర్ ఫోకస్గా ఉన్నాడు. గీతా ఆర్ట్స్ టూ బ్యానర్లో బన్నీ వాసు ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. శ్రీకాకుళం బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో Naga Chaitanya సరసన సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తోంది. thandel సినిమా నుంచి రీసెంట్గా వచ్చిన టీజర్ సినిమాపై భారీ అంచనాలను ఏర్పరిచింది. ఇక ఈ సినిమాపై పెరుగుతున్న అంచనాలకు తగ్గట్టుగానే బిజినెస్ కూడా చేస్తోంది. Thandel cinema overseas rights deal close అయినట్టు తెలుస్తోంది. ప్రత్యంగిరా సినిమాస్ వారు thandel ఓవర్సీస్ రైట్స్ ని సొంతం చేసుకున్నారట. భారీ రేటుకే వీరు thandel హక్కులను సొంతం చేసుకున్నట్టు తెలుస్తోంది. thandel సినిమా కేవలం తెలుగులోనే కాదు, తమిళం, కన్నడ, మలయాళ భాషలతో పాటుగా హిందీలో కూడా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. Naga Chaitanya కెరియర్లో చేస్తున్న మొదటి పాన్ ఇండియా సినిమాగా thandel సూపర్ క్రేజ్ ఏర్పరచుకుంది. ఈ సినిమా విషయంలో మేకర్స్ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా తెరకెక్కిస్తున్నారట. కథ డిమాండ్ మేరకు సినిమాలో కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఆడియన్స్కి విజువల్ ఫీస్ట్ అందిస్తాయని అంటున్నారు. Naga Chaitanya కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో వస్తున్న thandel ప్రీ రిలీజ్ బస్తోని సినిమాపై ఒక మంచి పాజిటివ్ వైబ్ ఏర్పడుతుంది. ఆల్రెడీ లవ్ స్టోరీతో హిట్ అందుకున్న ఈ జోడీ మరోసారి అంతకు మించిన రిజల్ట్ అందుకోవాలని చూస్తున్నారు. సినిమా రిలీజ్ డేట్ విషయంపై క్లారిటీతో పాటుగా సినిమా నుంచి మరో టీజర్ కూడా త్వరలో వస్తుందని తెలుస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కూడా తండేల్కి స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుందని అంటున్నారు. సినిమాలో Naga Chaitanya ఫిషర్ మ్యాన్గా కనిపిస్తాడని తెలుస్తోంది. కార్తికేయ టూతో పాన్ ఇండియా వైడ్ హిట్ అందుకున్న చందు మొండేటి మరోసారి తండేల్తో తన సత్తా చాటాలని చూస్తున్నాడు. ఈ సినిమా కోసం చైతు మేకోవర్ అక్కినేని ఫ్యాన్స్కి సూపర్ కిక్ ఇస్తుందని అంటున్నారు.